ఎం శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మొన్న రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి ఒక జీవో విడుదల చేసింది. ఆ జీవోలో కొన్ని నిబంధనలు రూపొందించారు. ఆ నిబంధనలను మార్చాలని, అది రైతులందరి రుణాల్ని మాఫీ చేసే విధంగా ఉండాలని తెలంగాణ రైతు సంఘం కోరుతా ఉంది. ఇప్పుడు రుణమాఫీ చేయాలంటే రేషన్ కార్డు ఉంటేనే ఒక కుటుంబం పరిగణలోకి తీసుకొని రుణమాఫీ చేస్తానని అందులో నిబంధన పెట్టారు. గత 10 సంవత్సరాల నుంచి ఒక కొత్త రేషన్ కార్డ్స్ అనేది విడుదల చేయలేదు. అలాంటి పరిస్థితుల్లో ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు పిల్లలుంటే వాళ్ళని ఒకే కుటుంబంగా పరిగణిస్తే మిగతా ఇద్దరు ముగ్గురికి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళంతా రుణాలు తీసుకొని ఉన్నారు. అందుకనే ఈ నిబంధనని తొలగించాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఆధార్ కార్డు కూడా ఖచ్చితంగా లింక్ అయి ఉండాలనే నిబంధన కూడా పెట్టారు. ఇప్పటికే ఆధార్ కార్డు లింకు లేకుండా చాలామంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కూడా తొలగించాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా లయబిలిటీ, అదే రకంగా ఈ కౌలు రైతులకు సంబంధించి వర్తించే రుణాలకు సంబంధించి వీటికి వర్తించదని ప్రభుత్వము అందులో నిబంధన పెట్టింది. కాబట్టి కౌలు రైతులు మరీ సాగు చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు రుణాలు బ్యాంకుల దగ్గర తీసుకున్నారో వాళ్ళకు కూడా ఈ రుణమాఫీ వర్తించే విధంగా ఉండాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా గోల్డ్ లోను, ఈ గోల్డ్ కూడా తాకట్టు పెట్టి బ్యాంకుల దగ్గర లోన్ తీసుకున్న పరిస్థితి ఉంది. అందుకనే ఈ గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళకు కూడా వర్తించేటట్లు ఈ గోల్డ్ లోన్ నిబంధన కూడా అందులో చేర్చాలని మేము కోరుతా ఉన్నాం. రీషెడ్యూల్ చేసింది, అదే రకంగా బుక్ అడ్జస్ట్మెంట్ చేసిన వాటిని మేము పరిగణలో తీసుకోమనే నిబంధన ఇంకోటి పెట్టారు. కాబట్టి ఈరోజు రీషెడ్యూల్ ఎందుకని చేస్తారు? కరువులు కాటకాలు రావడం వల్ల, గతంలో 10 సంవత్సరాల క్రితం కరువులు కాటకాలు రావడం వల్ల రీషెడ్యూల్ అనేది చేయడం జరిగింది. అందుకనే ఈ నిబంధన సరైంది కాదనేది మేము చెబుతా ఉన్నాం. అదే రకంగా 2 లక్షలకు పైన ఎవరైతే రుణాలు తీసుకొని ఉన్నారో ఆ రుణాల్ని రైతులు కట్టిన తర్వాతనే ఆ రుణంని 2 లక్షల్ని మాఫీ చేస్తామనే నిబంధన పెట్టారు. అసలే రైతులు కట్టడానికి డబ్బులు లేకపోతే ఇప్పుడు కట్టమని రైతుల్ని కోరడం సరైంది కాదు. ఎందుకంటే ఇప్పుడు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు రైతులు వానాకాలం పంటల్ని సాగు చేయడానికి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి నేపథ్యంలో రైతుల్ని డబ్బులు కట్టడం అనే నిబంధన పెట్టడం అయితే సరైనది కాదు. కాబట్టి ఈ నిబంధనలన్నింటినీ మార్చి రైతులు ఎవరైతే అందరూ రుణాలు తీసుకున్నారో ఆ రుణాలు తీసుకున్న రైతులందరినీ మాఫీ చేసి రుణ విముక్తుల్ని చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే ఆ జీవోలో అసలు మేము ఎవరైతే తక్కువ నుంచి ఎక్కువ వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళను దశల వారీగా మాఫీ చేస్తాననేది అంటా ఉంది. దీనివల్ల రైతులకు వడ్డీల మీద చక్ర వడ్డీలు పెరిగి రైతులు మరింత రుణం బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరి రుణాల్ని ఏకకాలంలో మాఫీ చేసేటట్లు ప్రభుత్వము ఈ నిబంధనల్ని మేము చేసే సూచనల్ని పరిగణలో తీసుకొని ఈ జీవోను మార్పు చేయాలని తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఒకవేళ ఈ సవరణ చేయకలేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.